ఈ పాఠ్యాంశంలో సమాసాలు రకాలు వాటి వివరణను తెలుసుకుందాం. సమాసాలు రకాలు. ఒకటి, పదస్వరూపాన్ని బట్టి సమాసాలు మూడు విధాలు. అందులో ఒకటి సాంస్కృతిక సమాసం, రెండు ఆచ్ఛిక సమాసం, మూడు మిశ్రమ సమాసం. సాంస్కృతిక సమాసం రెండు విధాలు. అందులో ఒకటి సిద్ధ సమాసం, రెండు సాధ్య సమాసం. సిద్ధ సమాసం సంస్కృత వ్యాకరణ నియమాలను అనుసరించి సంస్కృత పదాలతో ఏర్పడి తెలుగు వ్యాకరణ నియమాలను బట్టి విభక్తి ప్రత్యయాలు చేరేది సిద్ధ సమాసం. ఇది కేవలం సంస్కృత పదాలతో ఏర్పడుతుంది. ఉదాహరణకు రాజాజ్ఞ, గుర్వాజ్ఞ, తటాకోదకము, రామబాణము, రాజకుమారుడు మొదలైనవి. సాధ్య సమాసం సంస్కృత పదాలు తెలుగు వ్యాకరణ నియమాలను అనుసరించి తత్సమాలైన తర్వాత ఏర్పడేది సాధ్య సమాసం. ఇది కేవలం తత్సమ పదాలతో ఏర్పడుతుంది. ఉదాహరణకు రాజునాజ్ఞ, గురునాజ్ఞ, తటాకంబునుదకము, రాముని బాణము మొదలైనవి. రెండు ఆచ్ఛిక సమాసం. అచ్చ తెలుగు పదాలతో ఏర్పడేది ఆచ్ఛిక సమాసం. ఇది కేవలం అచ్చ తెలుగు పదాలతో ఏర్పడుతుంది. ఉదాహరణకు చెరువు నీరు, రేనియానతి, మంచి మాట, కనురెప్ప, తల్లిదండ్రులు మొదలైనవి. మూడవది మిశ్రమ సమాసం. తత్సమ పదం అచ్చ తెలుగు పదం కలిసి ఏర్పడేది మిశ్రమ సమాసం. ఉదాహరణకు రాజు ముదల, రాజానతి, చెరువు నుదకము, చెరువు నీరు, నిండు మనసు, మంచి పుస్తకము మొదలైనవి. అర్థ స్వభావాన్ని బట్టి సమాసాలు ఆరు విధాలు. ఒకటి తత్పురుష సమాసం, రెండు కర్మధారయ సమాసం, మూడు ద్విగు సమాసం, నాలుగు ద్వంద్వ సమాసం, ఐదు బహువ్రీహి సమాసం, ఆరు అవ్యయీభావ సమాసం. ఈ సమాసాలను గురించి పూర్తి వివరణలు తర్వాతి పాఠ్యాంశాలలో తెలుసుకుందాం.